హత్య చేస్తూనే అవి ఎన్కౌంటర్గా మాట్లాడుతున్నాం. కానీ పౌరహక్కుల సంఘంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మేము ఆవిర్భవించే క్రమం అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్బరి ఉద్యమం బద్దలైన తర్వాత అన్ని హక్కులు కల్పిస్తారు. కానీ ఒక అరవై ఏడు వచ్చేసరికి ప్రధానంగా జీవనోపాధి అంశం అనేది పూర్తిగా ప్రమాదంలో పడింది. ఇప్పుడు ఎట్లయితే రాజ్యాంగం ప్రమాదంలో పడింది మనం అంటున్నామో అట్లనే అప్పుడు జీవనోపాధి అనేది పూర్తిగా ప్రమాదంలో పడేసరికి అప్పుడు నక్సల్బరి లోపల, అది వెస్ట్ బెంగాల్లో నక్సల్బరి ఊరు లోపల ఒక సాయుధ రైతాంగ తిరుగుబాటు అనేది వచ్చింది. ఆ సాయుధ రైతాంగ తిరుగుబాటును అణచివేయడానికి శతవిధాల ప్రయత్నం చేసింది. అక్కడి నుంచే ఎన్కౌంటర్ హత్యాకాండ స్టార్ట్ అయింది. పట్టుకెళ్ళిపోవడం, చంపేయడం, ఎన్కౌంటర్ ప్రకటించడం. అటువంటి ప్రక్రియలో భాగంగానే అది ఒక ఏడాది కాలం పాటు నక్సల్బరి ఉద్యమాన్ని అణచివేయగలిగిన సత్తా అప్పుడున్న ప్రభుత్వాలకు ఉండే, ఒక ఒక మేరకు అణచివేయగలిగింది కూడా. కానీ ఎప్పుడైతే ఒక్క దగ్గర ఉద్యమం అణచివేతకు గురైతే, ఒక దగ్గర శ్రీకాకుళం వచ్చిన ఉద్యమాన్ని శ్రీకాకుళం అణచివేతే అణచివేస్తే జగిత్యాలకు వచ్చింది, సిరిసిల్లకు వచ్చింది, ఉత్తర తెలంగాణకు వచ్చింది, దక్షిణ తెలంగాణకు వచ్చింది, నల్లమలకు వచ్చింది, ఇప్పుడు దండకారణ్యం మండిస్తుంది. ఇది ఒక ఉద్యమం యొక్క ప్రభావాలు. అట్లా ఎప్పుడైతే నక్సల్బరిలో నువ్వు అణచివేత గురి చేసినావో ఆ ఉద్యమం కాస్త శ్రీకాకుళంలో అరవై తొమ్మిదిలో శ్రీకాకుళంలోకి ఎంటర్ అయింది. ఆ శ్రీకాకుళం ఉద్యమ తీవ్రతను తట్టుకోలేని అప్పుడున్నటువంటి జలగాం వెంగళరావు ప్రభుత్వం అక్కడ కూడా ఎన్కౌంటర్ హత్యాకాండను కొనసాగించింది. అప్పుడు ఈ వెంపడాపు సత్యం వీళ్ళందరూ, మాస్టర్ వీళ్ళందరూ కూడా ఏ రైతాంగానైతే వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారో, ఏ పోరాటాన్ని అయితే మనం మన విముక్తి పదంగా ప్రకటిస్తున్నారో వాళ్ళందరినీ లేకుండా ఎక్కడ దొరికితే అక్కడే పట్టుకొని ఒక ఎన్కౌంటర్ హత్యాకాండ గురి చేస్తే ఆ ఎన్కౌంటర్ హత్యాకాండను నిలువరించడానికి, ప్రశ్నించడానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరిలో పుట్టిందే పౌర హక్కుల సంఘం. అది ఎమర్జెన్సీకి ముందు. ఎమర్జెన్సీకి ముందు పుట్టిన పౌర హక్కుల సంఘాలు కొన్ని అయితే, ఎమర్జెన్సీ తర్వాత దేశవ్యాప్తంగా పుట్టిన పౌర హక్కుల సంఘాలు కొన్ని. అట్లా దేశవ్యాప్తంగా ఇప్పటికి కూడా మనకు పదహారు హక్కుల సంఘాలు పనిచేస్తున్నాయి. వాటన్నింటినీ కలుపుకొని మనం ఒక ప్రజాస్వామిక హక్కుల సంఘాల సమన్వయ సంస్థగా దేశవ్యాప్తంగా కూడా ఈ హక్కుల సంఘాలు ఒక ఐక్య వేదికగా, ఒక కూటమిగా పనిచేస్తూ కాశ్మీర్ నుంచి మణిపూర్ వరకు, మణిపూర్ నుంచి కేరళ వరకు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా కానీ వాళ్ళు నిజ నిర్ధారణ చేసి ఇవి బూటకపు ఎన్కౌంటరా లేదా అణిచివేత అసలు ఏ విధంగా జరుగుతుందని చెప్పి ప్రజల ముందుకు వాస్తవాన్ని తీసుకుంటే ప్రయత్నం మేము గత యాభై ఏ యాభై ఒక్క సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఈ చేసే క్రమంలో ఇప్పటికీ ఒక ఆరుగురిని మాత్రం చాలా నిర్దాక్షిణ్యంగా రాజ్యం కాల్చి చంపింది. మొదటి నాలుగు హత్యలు మాత్రం గోపిరాజన్న, జాపా లక్ష్మారెడ్డి, డాక్టర్ రామనాథం, నర్రా ప్రభాకర్ రెడ్డి ఈ హత్యల వరకే డైరెక్ట్ ప్రభుత్వం ఉంటే.